Telangana agricultural university యూనివర్సిటీలో మనకి ఉన్న టెక్నాలజీస్ అన్ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఇక్కడ డిఫరెంట్ క్రాప్స్లో రిలీజ్ చేసిన వెరైటీస్ అన్ని కూడా రైసు, జోవారు, తర్వాత రెడ్ గ్రామ్ పల్సెస్, తర్వాత ఫాడర్ గ్రాసెస్, తర్వాత రైస్, ఆయిల్ సీడ్స్ రిలేటెడ్ అన్నీ కూడా. తర్వాత these are the ఇంకా టెక్నాలజీస్లో నుంచి మనకి ఏమేమి ఉన్నాయి crops related value added products అని అంటేనేమో సెసమమ్ ఆయిల్ది ఒకటి రెడ్ గ్రామ్ది తాండూరులో దొరుకుతుంది. ఇంకా దాంతో పాటుగా some of the incubation centers కూడా మనకు ఉన్నాయి. దాంట్లో one of the incubation center is the natural dyes and processing unit. ఇందులో ఏంటంటే న్యాచురల్ కలర్స్ని డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. న్యాచురల్ కలర్స్కి ఇవన్నీ different sources of natural colors. మనకు ఆకులు, పువ్వులు, కాడలు, బెరడులు వాటన్నిటిని ఉపయోగించి డిఫరెంట్ కలర్స్ అనేది ఇట్లా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ కలర్స్ అనేవి మనం త్రీ ఫామ్స్లో చేస్తాము, పౌడరు, లిక్విడ్, పేస్ట్ రూపంలో. ఆ పౌడరు మనం చేసుకున్నప్పుడు అంటే హోలీ ఎక్కువ హోలీ కలర్స్ ప్రిపేర్ చేయడానికి వీలుగా ఉంటుంది. తర్వాత అయితే లిక్విడ్ ఫామ్లో కానీ పేస్ట్ ఫామ్లో కానీ చేసుకున్నప్పుడు మనం ఎక్కువ గణేష చేస్తూ ఉంటాం. గణేష ఐడల్స్ అన్నిటి కూడా న్యాచురల్ కలర్స్నే మనం చేసేసి వినాయక చవితి అప్పుడు ఎక్కువగా మనం సేల్ చేయడానికి ఉంటుంది. తర్వాతకి క్లాత్ కూడా డైయింగ్స్ అనేది చేస్తూ ఉంటారు అనమాట. ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్ తోటి తయారు చేసినాయి కాబట్టి స్కిన్ ఎలర్జీస్ ఇలాంటివి ఏమి రాకుండా చేయడానికి కూడా ఇవి వీలుగా ఉంటుంది. ఇది one of the centers. Next మనకు వచ్చేటప్పటికి ఇది న్యూట్రీ బేకర్స్ హబ్ అనేసి యూనివర్సిటీలోనే ఇది కూడా వన్ ఆఫ్ the centre. అంటే బేకరీ ఐటమ్స్ కూడా మనం అన్ని ప్రిపేర్ చేసి ఉండడానికి అన్నది. పక్కన millet processing and incubation center అన్నది కూడా ఇది కూడా one of the university incubation center for that. ఇదేంటంటే totally millet processing incubation center లేదంటే ప్రైమరీ ప్రాసెసింగ్, సెకండరీ ప్రాసెసింగ్ అంటారు. అని అంటే మిల్ ఎక్స్క్లూజివ్లీ మిల్లెట్స్ తోటే చేసే products. At the same time ఇదేంటంటే బేకరీ ఐటమ్స్ కూడా మొత్తం ప్రాంప్టింగ్ ఏరియా కాబట్టి మిల్లెట్ కానీ మిగతా అదర్ హెల్దీ ఇంగ్రీడియంట్స్ తోటి ఇన్కార్పొరేట్ చేసి బేకరీ ఐటమ్స్ని ప్రిపేర్ చేయడం అనేది జరుగుతుంది. దీని రిలేటెడ్గా ఏదైనా ఉంటే ఇంక్యుబేషన్ సెంటర్ కాబట్టి పిల్లలకి స్కిల్ ట్రైనింగ్ కానీ, ఇంక్యుబేషన్ సెంటర్స్ కానీ, అంటే ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ కానీ అవి కూడా జరుగుతుంది. At the same time rural ఉమెన్కి కానీ ఎవరైనా ఎంటర్ప్రెన్యూర్స్ రావాలి అని అనుకుంటే కనుక వాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయిపోయి ఇలా ఉంటే వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్స్ కూడా ఇచ్చేసి వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్గా చేర్చడానికి ఉంటుంది. అట్లా యూనివర్సిటీలో ప్రతి సెంటర్ అట్లా ఉంటుంది. దాంతోపాటుగా మష్రూమ్స్ కూడా ఉంటుంది యూనివర్సిటీలో. మష్రూమ్ కల్టివేషన్ అది కూడా జరుగుతుంది. అది కూడా మనకి ఏంటంటే దాంట్లో కూడా స్కిల్ ట్రైనింగ్స్ అనేది రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి మనకి రిలేటెడ్గా. దాని at the same time bio fertilizers కూడా ప్రొడక్షన్ ఉంది, సేలింగ్గా ఉంది. అది కూడా మన ఎంటర్ప్రెన్యూర్షిప్ యాక్టివిటీకి డెవలప్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇవన్నీ కూడా different crops and varieties release చేయడం, దాని వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ చేయడం, at the same time empowerment చేయడం, ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ చేయడం అనేది these are the main mottos of the university. ఏముంది, అగ్రికల్చర్ యూనివర్సిటీ అనేది అందరికీ తెలిసిందే. ప్రతి రాజేంద్ర నగర్లో అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంటుంది. మీరు యూనివర్సిటీ వెబ్సైట్ కనుక వెళ్ళేసి మనం అన్ని చూసుకుంటే కనుక ఇది అవుతుంది. లేదు అని అంటే మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, యూనివర్సిటీకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లోనైనా మన డిఫరెంట్ క్రాప్స్ ఎలా మనం కల్టివేట్ చేసుకోవచ్చు, అన్ని crop technologies, pest and diseases management, తర్వాత దీని వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది అంత ఇన్ఫర్మేషన్ అంతా రైతులకైనా ఎవరికైనా అవైలబిలిటీ అందులో ఉంటుంది.
యాంబర్ వింగ్స్ కంపెనీ నుంచి ఐఐటి మద్రాస్లో ఇన్నోవేషన్ అయ్యింది. సో మా మెయిన్ మోటో ఏంటంటే డ్రోన్ అప్లికేషన్, ఫర్టిలైజర్ అప్లికేషన్ అనమాట. మీరు ఇక్కడ చూసారనుకో, సిక్స్ ప్లస్ వన్ ఉందన్నమాట. సిక్స్ వింగ్స్ అనేటివి ఉన్నాయి. సో ఇది లిక్విడ్ ఫామ్లో అప్లై చేయొచ్చు. మీకు ten litres capacity of tank వస్తుంది విత్ టూ బ్యాటరీస్ అనమాట. ఒక ఇప్పుడు సెట్ ఆఫ్ బ్యాటరీస్ పెట్టుకున్నప్పుడు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మీకు three to three point five acres cover చేసేయచ్చు. సో కాస్ట్ అనేది సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది, కానీ ఇప్పుడు డిస్కౌంట్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి వస్తుంది సార్.
నార్మల్గా ట్రైనింగ్ ఏమి?
ట్రైనింగ్ మేమే ప్రొవైడ్ చేస్తాము, కంపెనీ నుంచే ప్రొవైడ్ ఉంటుంది. లైసెన్స్ ప్రొవైడ్ చేస్తాము, సర్టిఫికేట్, ఎందుకంటే we can't fly without any training. So మొత్తం మా బేస్ పైన ఉంటుంది, మేమే ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఇది పెస్టిసైడ్స్, కెమికల్స్ అన్నీ స్ప్రే చేయడానికనే సార్. ఆర్గానిక్లో కొన్ని లిక్విడ్, చాలా మోస్ట్లీ అన్ని లిక్విడ్ ఉండవు, ఎందుకంటే సెమీ సాలిడ్లో ఉంటాయి. సో ఆ సెమీ సాలిడ్కి ఈ నాజిల్స్కి సెట్ అవ్వవు. సో మోస్ట్లీ లిక్విడ్ ఫామ్లో ఉన్నవి సార్.
కానీ నేను రాలో మార్కెటింగ్ మేనేజర్. సో ఇక్కడ వచ్చేసి మనకి హైటెక్ సిటీలో ఎగ్జిబిషన్లో మేము రాలో రైస్ ట్రాన్స్ప్లాంట్ పెట్టడం జరిగింది. మేము రాక్ బ్యాండ్ అండ్ రైడాన్ కూడా ఈసారి రైడాన్ పెట్టాము, స్లిమ్ టైర్స్లో పెట్టాము. సో పర్టికులర్గా ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే రైతులకి చాలా నాటేసే విషయంలో చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కూలీలు టైం దొరకట్లేదు. టైం దొరికినా కూడా ఏంది ప్లాంటేషన్ ఏదైతే నాటు అనేది చాలా డేస్ గడిచిపోతూ ఉన్నది, అంటే ముదురు నారు పెట్టాల్సి వస్తుంది, అదానికి ఖర్చు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నది. సో దాన్ని బేస్ చేసుకొని ఏంటంటే నాటేసి మిషన్ కనుక తీసుకున్నట్లయితే తక్కువ సమయంలో తర్వాతకి తొందరగా కూడా మనం నాటేసుకోనికి ఇక్కడ పాసిబుల్ అవుతుంది. తక్కువ వయసు గల నారుని మనం ఇక్కడ నాటేసుకోవచ్చు. పదిహేను నుంచి పద్దెనిమిది రోజుల వయసు గల నాటేసుకోవచ్చు. రెండు లీటర్ల పెట్రోల్తోనే ఎకరం నాటేసుకోవచ్చు అండి. ఒక ఎకరం నాటు వచ్చేసి రెండు గంటల్లో ఎకరం నాటేస్తుంది. దీన్ని ఈజీగా మూడు నుండి ఐదు ఎకరాలు ఒక రోజుకు నాటేసుకోనికి పాసిబిలిటీ ఉంది. చిన్న సన్నకారు రైతులు కూడా తీసుకొని దీన్ని వాడుకోవచ్చు. పర్టికులర్ ఏంటంటే ఇప్పుడు ఉన్న లేబర్ షార్టేజ్లో మాత్రం చాలా వరకు చాలా రైతులకు ఉపయోగపడుతూ ఉంటది. ఎందుకంటే లేబర్ లేబరు సరిగ్గా టైంకి రాక తర్వాత కరెక్ట్ టైంకి నాటేయలేక ఏంటంటే దిగుబడి పడిపోతూ ఉన్నది. బట్ దీంతో మనం టైంకి నాటేసుకున్నట్లయితే ఏంటంటే పర్టికులర్గా మన దిగుబడి బాగా వచ్చే అవకాశం ఉంటుంది. చిన్నగా అంటే లాతనారు వేయడం వల్ల ఏంటంటే మనకు పిలకలు బాగా వస్తుంది, దాంట్లో కూడా బాగా పిలకలు బాగా వచ్చి దిగుబడి కూడా బాగా వచ్చే అవకాశం ఉంటా ఉంటుంది. సో మనకు నారు మాత్రం ఈ పద్ధతిలో పెంచుకోవాలి, ట్రే పద్ధతిలో. మనం వేరే నార్మల్గా పెంచుకున్న నారు మాత్రం దీనికి పాజ వేయడానికి పాసిబుల్ కాదు. ఖచ్చితంగా దీనికి వేరే సిస్టమేటిక్ ఏదైతే బాక్స్ మాదిరిగా వస్తుందో దాని మాదిరిగా పెంచుకోవాలి. దీనికి అవగాహన లేదు అనుకున్నట్లయితే ఏముండదు. దీనికి మేము నారు పోయడము మరియు మిషన్ ఆపరేటింగ్ అనేది మీ యొక్క ఫీల్డ్ దగ్గరికి వచ్చి నేర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత సర్వీసింగ్ విషయానికి వస్తే కూడా ఎక్కడికో మీరు తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు, మీ యొక్క పొలం దగ్గరికే మిషన్ దగ్గరికి వచ్చి మేము సర్వీసింగ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో మేము పర్టికులర్గా ఏంటంటే ట్రైనింగ్ ఇస్తాము, సర్వీసింగ్ కూడా మీ దగ్గరికి వచ్చి ఇస్తూ ఉంటాము. స్పేర్ పార్ట్స్ కూడా అన్ని స్పేర్ పార్ట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నది. సో నాటేసే మిషన్తో పాటు ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఏదైతే మన వడ్లు తురుపాల పట్టే మిషన్, ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్, తర్వాతకి స్లిమ్ టైర్స్, తర్వాతకి వడ్లు బస్తాలకు నింపేది, ఆ తర్వాతకి స్ప్రెడ్డర్ ఏది మన మందు చల్లే స్ప్రెడ్డరు, తర్వాతకి హార్వెస్టర్ లాంటివి కూడా మేము తీసుకురావడం జరిగింది. సో అవి కూడా మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. మీకు పర్టికులర్ వీటి గురించి ఇంకేమైనా అనుమానం ఉన్నా కూడా ఒక్కసారి మా ఆఫీస్కి రండి. స్టేషన్ ఘన్పూర్ జనగామ డిస్ట్రిక్ట్లో ఉంది. అడగస్తే ఆడ ఒకసారి డెమోస్ చూడండి. మేము దాదాపు డెమోస్ ఎప్పటికీ రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాము. ఆడ ఫీల్డ్ మీద డెమో చూడండి. ఇంకేమైనా అనుమానం ఉంటే పక్కన రైతులను చూపిస్తాము, వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేసి నచ్చితే బుక్ చేయండి. మీకు ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మా నెంబర్ ఉంటుంది, అండ్ మా నెంబర్ కాల్ చేయండి.
आ, नमस्ते किसान भाइयों, हम जो अभी हॉर्टी प्रो में आ, इधर हाईटेक सिटी में जो इधर किसान का हॉर्टी प्रो में जो इधर किसान का सम्मेलन हुआ है उधर हम इकट्ठा हुआ है। इसमें हमने क्या किया है, जो भी ट्रेडिशनल वैरायटी है, जो भी देसी वैरायटी है, जो अभी हाइब्रिड का ज़माना आ गया है, हाइब्रिड खा रहे हैं, इसके लिए स्वास्थ्य के लिए बहुत हानिकारक है। और जो भी है वो देसी खाना चाहिए, ट्रेडिशनल वैरायटी खाना चाहिए। ये जो भी हमारे शेती फार्म है, हमारा बीज बैंक है, उसका नाम है गोकुल शेती फार्म। हमने बीज बैंक वैरायटी का क्या है, एक तीन सौ प्लस जो ट्रेडिशनल वैरायटी है हमने हमारे बीज बैंक में रखा है और आगे बढ़ाने का प्रयास कर रहे हैं। अगर किसी किसान भाइयों के पास अगर ट्रेडिशनल वैरायटी है जो अलग है, सबसे अलग है, जो ट्रेडिशनल वैरायटी है वो हमसे लेके हमारे पास जो है आप लेके बढ़ा सकते हैं। और जो भी ट्रेडिशनल वैरायटी है, देसी वैरायटी है, उसको बचाना है और उसका प्रचार और प्रसार करना है। अगर आपको चाहिए छोटे से छोटे पर्पज़ के लिए भी आप यूज कर सकते हैं। Fifty varieties all fifty percent discount में हमने किया है। इसमें इसमें फिफ्टी वैरायटी का all leafy vegetable, all fruits, all creepers और सब आ गया इसमें। ये अगर आप लगाएंगे आप होम पर्पज़ के लिए kitchen gardening, big kitchen gardening kit है, आप लगा सकते हैं, बढ़ा सकते हैं आगे। और जो भी खाना है देसी खाना है और देसी के तकरीबन करना है अपना खेती जो भी है। हमारा नंबर है जो बीज बैंक का हमारा ऑफिशियल नंबर है seven eight two zero nine one nine eight zero five. अगर आपको चाहिए तो आप कांटेक्ट कर सकते हैं और हमारे बीज बैंक को देख सकते हैं, उधर आके आप चेक कर सकते हैं पूरा और चेक करके आप ले सकते हैं, कोई दिक्कत नहीं।
యా నమస్తే అండి, నా పేరు సతీష్ కుమార్. ఇప్పుడు మనము agri expo kisan మేళాలో ఉన్నాము హైటెక్ సిటీలో. సో మాదేంటంటే మేజర్గా గానుగ నూనెలు మనము పెడుతున్నాము, మిషన్స్ అన్నమాట. చూడండి, మనము పూర్వకాలంలో ఈ ఆయిల్సే వాడేవాళ్ళము, ఈ మధ్యలోనే రిఫైన్డ్కి అలవాటు పడ్డాము. సో ఈ మిషన్స్ ఏంటంటే ఈ ట్వంటీ కేజెస్ కెపాసిటీ మిషన్ అనమాట. సో ఇది ఈ మిషన్ చెక్కగానుగ అంటాము, గంటకి ఇరవై కేజీలు కెపాసిటీ ఉంటుంది. ఇది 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 అనమాట చెక్క గానుగ అంటాం యాక్చువల్లీ ఇది. సో ట్వంటీ కేజెస్ ఒక గంటకి మనం ఎక్స్ట్రాక్ట్ చేయగలుగుతాం సార్ ఇది. దాని తర్వాత ఇది థర్టీ కేజెస్ రోటరీ అంటాము, thirty kgs capacity per hour. దీన్ని తీసిన తర్వాత మనం వీలైతే కొందరేమో సెడిమెంట్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే అది ఫిల్టర్ అనమాట, యాక్చువల్గా ఆయిల్ ఫిల్టర్, అది ఆయిల్ ఫిల్టర్ సార్ ఇది ఇది ఆయిల్ ఫిల్టరు. సో ఇందులో నుంచి ఫస్ట్ డైరెక్ట్ ఆయిల్ ఇలా వస్తుంది, ఇలా ఆయిల్ వస్తుంది ఫస్ట్. దీన్ని మనం ఏం చేస్తామంటే ఈ ఇందులో ప్రాసెస్ చేస్తే ఇలా ఆయిల్ వస్తుంది అనమాట యాక్చువల్గా. సో ఈ మిషన్ నుంచి తీసి తీసేస్తాం. ఎవరికైనా చిన్న అమౌంట్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాకు సంప్రదిస్తే మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఓకే సార్ మార్కెటింగ్ కానీ ఎలా చేయాలనేది మనము చెప్తాం సార్ యాక్చువల్లీ. సో మా number nine one two one three seven five double six eight, ఎవరైనా సంప్రదించవచ్చు. సో వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇచ్చి హ్యాపీగా అన్ని ఇది చేసి ఇస్తాం సార్. ఏమి లైసెన్స్ కావాలి, ఎలా మార్కెట్ చేయాలి కూడా మనం చెప్తాం సార్.
ఎంతవరకు ఉండొచ్చు అప్రాక్సిమేట్ ఒక కాస్ట్ ఒక
ఇది ఇది ఇప్పుడు జిఎస్టీతో పాటు టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్ పడుతుంది సార్ ఇది. ఇదేమో two lakhs twenty four thousand. ఇది twenty kgs capacity per hour, ఇది thirty kgs per hour sir.
देखिए, ये Shri Ganesh Press and Coat Industries Private Limited वालों ने ये मशीन निकाला हुआ है। ये है बायो पैलेट मशीन। जो बायो पैलेट मशीन बोले तो क्या है, ये जो अपना एग्री वेस्ट है, जो एग्री वेस्ट है उसको कन्वर्ट करता है बायो पैलेट में। उसका करने का प्रोसीजर है, पहले हम लोग एग्री वेस्ट को पहले पाउडर फॉर्म में कन्वर्ट करेंगे, उसके लिए बायो श्रेडर मशीन लगता है। वो बायो श्रेडर मशीन का जो भी निकलने वाला आउटपुट है वो हम लोग ये मशीन में देते हैं, जिससे वजह से बायो पैलेट बनता है। जो बायो पैलेट जो बनता है उसका यूज है, इंडस्ट्रियल यूज है, उसका इंडस्ट्रियल यूज है। बाद में उसका जो है आपको पावर प्लांट में यूज हो जाता है। उसमें ये कमर्शियल यूज बोल के भी यूज किया जाता है, जिसमें चूल्हा वगैरह भी होता है, चूल्हे में वगैरह भी यूज किया जाता है उसका। यह है अपना बायो पैलेट मशीन के बारे में। यही मशीन में यही सेम मशीन हम लोग कैटल फील्ड मशीन के लिए भी यूज कर सकता है, लेकिन वो कैटल फील्ड का जो है कैटल फील्ड का जो है मिक्सचर अलग होता है, जिस जो खाने के लिए यूज किया जाता है। बफेलो, गोट, बाद में आपका काऊ जो है उनको खाने के लिए यूज किया, किया जाता है। इसके लिए उसका कंपोजिशन अलग होता है और ये बायो पैलेट का कंपोजिशन अलग होता है। मशीन एक ही है, एक ही मशीन से दो बन सकता है। इसके लिए हम लोगों ने अगर देखेंगे मशीन का कलर भी अलग अलग है, मशीन का कलर भी अलग अलग है। ये पूरा जो है यूज है बायो पैलेट के यूजेस है। और ऊपर में जो है हम लोगों ने रॉ मटेरियल जहाँ पे लिखा हुआ है cotton waste, corn husk, soybean husk, sawdust, garden waste और ये टर्बरिन शेल्स। इससे हम लोग जो ये जो वेस्ट है, ये वेस्ट से हम लोग पहले श्रेडिंग मशीन में पाउडर फॉर्म करेंगे और पाउडर फॉर्म से बायो पैलेट बनाएंगे, जिससे वो सेल करने के बाद एक आधे फार्मर को पैसा मिल सकता है।
सर, क्या- कौन सा अ, उसका दाम कैसा रहता है?
ये बायो पैलेट बनने के बाद जो है हम लोग आज अगर बुक करते हैं तो एक साल के लिए बायबैक की गारंटी भी देते हैं। अब एक बायबैक की गारंटी में हम लोग हर महीने में दस टन मटेरियल आपसे खरीदी करेंगे। ये बारह महीने तक के लिए आपका एग्रीमेंट रहेगा। उसके बाद जो है आपको आपका तब, तब तक एक साल में आपका अपना ओन बिजनेस डेवलप करना पड़ेगा, जो एक फार्मर को एंटरप्रेन्योर बनाने के लिए काम में आ सकता है।
సార్, ఇది భూమి కంపెనీ మల్చింగ్ పేపర్. యాక్చువల్గా ఇంతకుముందుకు ఎట్లున్నా అంటే మనము కూరగాయలు నాటుతాము, కూరగాయలకు మనం బెడ్ చేస్తాము. ఇంతకుముందుకు అన్ని సపరేట్ సపరేట్ చేస్తూ ఉండే. ఇది ఎట్లా అంటే ఓన్లీ ఎట్ ఏ టైంలో అన్ని వర్క్స్ అయిపోతుంది. ఇదేమో మనకి పైప్ ఏదైతే వేస్తామో మనము డ్రిప్ పైపు మల్చింగ్ పేపర్కి దానికోసం యూజ్ చేస్తారు. అక్కడ నుంచి ఇక్కడ కింది నుంచి మనము డ్రిప్ అనేది తీసుకెళ్తుంది. ఇదేమో మట్టి మనము మనము బెడ్ చేసుకొస్తుంది, ఇదేమో బెడ్ చేసేస్తుంది. ఇక్కడనేమో మనకు మల్చింగ్ పేపర్ వస్తుంది, అదేమో ఆ పేపర్ ఇక్కడ నుంచి వెళ్ళేసి ఇదనేది క్లోజ్ చేసుకుంటూ వచ్చేస్తుంది. ఇది అనేది మళ్ళీ బెడ్ అనేది చేసుకుంటూ వస్తుంది, క్లోజ్ చేసుకుంటూ. ఇదేమో మనకి ఫర్టిలైజర్, ఫర్టిలైజర్ ఉంటుంది మనకి, సీడ్ ఉండదు, సీడ్ తర్వాత వేసుకోవాలి. ఇది ఓకే. అండ్ ఇంకోటి, ఇది నార్మల్గా యూరియా కానీ ఫర్టిలైజర్ కోసము మనము ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మనము అందరూ మాన్యువల్గా చేయలేకపోతున్నారు, అందుకే మనము ట్రాక్టర్లో తీసుకొచ్చినాం అనమాట. ఇది ఎట్లా అంటే మనకి సెవెంటీ ఫైవ్ ఉంది, ఫార్టీ ఫోర్ డిస్కౌంట్తో ఇస్తున్నాం మనము. ఇది ఎట్లా అంటే ఇది రోల్ అవుతుంది, ఇది tractor mounted, tractor mounted P T O ఉంటుంది దీనికి. ట్రాక్టర్ ట్రాక్టర్కి వేసుకొని చేయాలి. ఇది ఇది రోల్ అవుతుంటుంది, రోల్ అయ్యి మనకి ఫర్టిలైజర్ అనేది స్ప్రెడ్ చేస్తుంది. ఇది అది మనకి. అండ్ ఇంకోటి ఇది ఇది మనకి డీసీడర్. డీసీడర్ ఎట్లా అంటే ఇప్పుడు మనకు నార్త్ సైడ్ కానీ పల్లీలు పల్లీలు పగిలిపోవడం కానీ విత్తులు దాంట్లో మళ్ళీ మీకు మట్టి పిల్లలు రాళ్ళు అన్నీ వస్తుంటాయి. మనకి అవి ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు సెగ్రిగేట్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. కావాల్సి మనకి దీంట్లో దా అది వేసేస్తే ఇక్కడ మనకి ఇక్కడ సీడ్ అనేది వచ్చేసి మనకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సెగ్రిగేట్ చేస్తుంది. ఇదేమో మనకి బ్లోయర్ ఉంటుంది, ఇక్కడ బ్లోయర్ బ్లోయర్ ఎయిర్ ఫ్యాన్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇది తిరగడం వల్ల మనకి ఇక్కడ ఎయిర్ అనేది వచ్చి ఏదైతే డస్ట్ పార్టికల్స్ అయితే ఉందో అది వెళ్ళిపోతుంది ఎయిర్లో. ఇది మనకు అడ్జస్ట్మెంట్ బ్లోయర్. ఇది
ఏ దాంట్లో యూజ్ చేయొచ్చు ఇది?
పల్లి పల్లీలు పల్లీలు మాత్రం యూజ్ చేయొచ్చు.
మళ్ళీ మాత్రం.
పల్లి ఏంటంటే అన్ని సెగ్రిగేషన్ అట్లా. అండ్ ఇంకోటి ఇది మనకి ఇది మనకి గ్రౌండ్ నట్ ట్రిగర్. మనకు ప్రజెంట్ మాన్యువల్గానే అందరూ ఇది పల్లీలు అనేది పీకుతుర్రు. ఇది ఎట్లా అంటే అట్లా మాన్యువల్ లేకుండా మనకి డైరెక్ట్ మనం వన్స్ వాటర్ వేసిన తర్వాత త్రీ డేస్కి మనము ఇది యూజ్ చేయాలి. అవును సార్, ఇది చేయాలి. మనకి ఎట్లా అంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే తక్కువ మ్యాన్ మ్యాన్ పవర్ లేకుండా మనకి ట్రాక్టర్తోనే ఇది చేసేసుకోవచ్చు, మనము గ్రౌండ్ ట్రిగర్ తీసుకోవచ్చు అట్లా. ఇది అనేది మనకి ఇది ఇదేమో తీస్తుంది, ఇదేమో పైకి తీసుకెళ్తుంది మొత్తము, అక్కడేమో లెవెల్ చేసుకుంటూ వచ్చేస్తుంది మొత్తం అక్కడ సైడ్ది. ఇక్కడ రండి సార్. ఇదేమో మనకి స్ప్రేయర్ సార్. స్ప్రేయర్ మనకి ఎట్లా అంటే ఇది wiper system, wiper system sprayer ఇది. ఇదేమో మనకి three hundred three hundred meters pipe ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ట్యాంక్ ఉంటుంది, మనకి విత్ ట్వెల్వ్ హెచ్పి పంప్ వస్తుంది. ఇది కూడా tractor mounted, tractor mounted and wiper system. ఇది మెయిన్గా వరికి, పల్లికి, పత్తికి అన్ని దానికి యూజ్ చేస్తారు. అండ్ ఇంకోటి ఇది మనకి సీడ్ డ్రిల్. మనకి ఇది పల్లీలకు కానీ పత్తికి కానీ వరికి కానీ ఏ దానికన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి విత్ స్టీల్ బాడీతో ఇస్తున్నాం. ఎట్లా అంటే ఫర్టిలైజర్ అనేది దీంట్లో వేస్తాము కాబట్టి మనకి రష్ రాకుండా విత్ స్టీల్ బాడీతో ఇస్తున్నాము. ఇది ఒకటి. ఇదేమో మనకి six feet rotavator with forty two బ్లేడ్స్తో మనం ఇస్తున్నాము. సిక్స్ ఫీట్ అంటే నార్మల్గా ఏ ట్రాక్టర్ ఫార్టీ టూ హెచ్పి నుంచి ఏ ట్రాక్టర్ కైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి నైంటీ ఫైవ్ థౌసండ్ ఉంది, నైంటీ వరకు వచ్చేస్తుంది మనకి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది హనీబీస్ తేనె తెట్టెలతోని సాగు ఎట్లా, వాటి వల్ల మన అగ్రికల్చర్ సెక్టర్కి కానీ హార్టికల్చర్ కానీ ఎలాంటి లాభాలు ఉన్నాయో ఆ, ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. ఇక్కడ ఫార్మర్స్ దీనివల్ల ఫార్మర్స్కి ఎలాంటి లాభాలు ఉంటాయో అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ వచ్చేసి దీన్ని హనీబీస్ బాక్స్ అని అంటారు. ఈ వీటి లోపల వీటిని ఫ్రేమ్స్ అంటారు. సో ఈ ఫ్రేమ్స్ లో ఏంటి అంటే హనీ బీస్ ఇట్లా మొత్తం హనీ కోమ్ ని ఇట్లా కన్స్ట్రక్ట్ చేసుకుంటా ఉంటది. సో ఇట్లా full of honey comb construct చేసుకున్న తర్వాత ఇది ఫ్లవరింగ్ బట్టి ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక సన్ఫ్లవర్ తీసుకున్నామంటే ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ డేస్లలో మనకు ఫుల్ హనీ కోమ్ లో మొత్తం తేనె వచ్చేస్తుంది. అప్పుడు మనం ఎలా ఇట్లా ఒక కత్తి అన్న ఏమన్నా తీసుకొని ఇట్లా మనం ప్రెస్సింగ్ చేసుకుంటా ఉంటే హనీ మొత్తం ఇట్లా కిందికి వచ్చేస్తుంది. కిందికి వచ్చిన హనీని మనం కలెక్ట్ చేసుకుంటే ఇది ఎంటీగా ఉంటుంది, ఇది ఎలాంటి ఏమాత్రం ఖరాబ్ కాదు. సో యాజ్ యూజువల్ దీన్ని మళ్ళీ ఇందులో పెట్టేసుకోవాలి.
మళ్ళీ ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి ఇట్లనే హనీ వస్తుంది. సో అట్లా అన్ని ఫ్రేమ్స్లలో హనీ ఇట్లా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇది మోస్ట్లీ ఎవరికి యూస్ఫుల్ అంటే ఫార్మర్స్ ఎవరైతే పూల మొక్కలు, పండ్ల మొక్కలు అలాంటి తోటలు ఏమైనా పెడుతున్నారో వాళ్ళకి చాలా లాభం ఉంటుంది. ఎందుకు అని అంటే ఇది ఫ్లవరింగ్లో కానీ పాలినేషన్ని ఇంక్రీజ్ చేస్తుంది. పాలినేషన్ అయింది అంటే ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ చాలా డెవలప్మెంట్ వచ్చేసి ఈల్డ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఎంత లేదన్నా ఒక ఎకరానికి లక్ష రూపాయలు వచ్చే ఎకరానికి ఇది మనం ఇన్స్టాల్ ఒక ఎకరానికి నాలుగు పెట్టుకున్నామంటే లక్ష నుంచి మనకి ఐదారు లక్షలు వచ్చే అంత డెవలప్మెంట్ అనేది మనం చూడొచ్చు. సో ఒక ఒక్క ఎకరానికి మనం నాలుగు నుంచి పది వరకు పెట్టుకోవచ్చు. ఒక్క బాక్స్ తేనెటీగలతోని మనకు ఐదు వేలకు దొరుకుతుందండి. తేనెటీగలు వద్దు అంటే మూడు వేలల్లో కూడా మనకు వస్తుంది.
అండ్ ఓవరాల్గా ఇప్పుడు ఈ బాక్స్తో వచ్చే హనీ బీస్ వాటి లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది?
జనరల్గా మనం ఈ బాక్స్లోనే కాదు, ఎక్కడ బయట ఉన్న ఏ హనీ బీ అయినా కానీ వాటి లైఫ్ స్పాన్ ఒక వారం రోజులు కానీ ఎనిమిది, ఒక క్వీన్ అనేది ఉంటుంది. మూడు రకాల హనీ బీస్ ఉంటుంది. క్వీన్ ఉంటుంది, డ్రోన్ ఉంటుంది, వర్కర్స్ అనేది. వర్కర్స్ అనేది ఒక్క రోజు నుంచి రెండు రోజుల వరకే బతుకుతుంది. డ్రోన్ అనేది ఒక్కసారి ఫీమేల్ క్వీన్ తోని సెక్షువల్ ఇంటర్ ఇంటర్ కోర్స్ అయిపోయిన తర్వాత డ్రోన్ అనేది చనిపోతూ ఉంటుంది. సో ఆ క్వీన్ అనేది ఒక ఎనిమిది నెలల వరకు బతుకుతూ ఉంటుంది. ఒక్కసారి లో లోపల ఈ బాక్స్ మొత్తంలో ఒకటే ఒక క్వీన్ ఉంటుందండి. ఆ క్వీన్ ఒక్కసారి బయటికి పోయిందంటే లోపల ఎలాంటి హనీ బీస్ ఉండదు. సో ఇది మేము మీకు కంప్లీట్ ఒక నిమిషం. సో ఇది మీకు మేము కంప్లీట్గా ఇట్లా ప్రొవైడ్ చేసేస్తాం. కంప్లీట్గా క్లోజ్ అయిన తర్వాత ఇక్కడ ఒకటి ఒక ఎంట్రన్స్ ఉంటుంది. ఆ మూడు టైప్స్ ఆఫ్ హనీ బీస్ అనేది మూడు సైజుల్లో ఉంటుంది అండి. సో ఇక్కడ ఈ ఎంట్రన్స్ అనేది ఓన్లీ వర్కర్స్ మాత్రమే పడే అంత గ్యాప్ ఉంటుంది. అందులో నుంచి డ్రోన్స్ కానీ హనీబీస్ ఫీమేల్ క్వీన్ కానీ బయటికి పోదు. సో ఆ వర్కర్స్ అందులో నుంచి బయటికి పోయి అన్ని పూల తోటలను అట్లా తిరిగేసి తేనెలంతా కలెక్ట్ చేసేసుకొని మళ్ళీ లోపలికి పోయి వీటికి ఫీడ్ చేస్తూ ఉంటుంది. సో అట్లా ఒకవేళ ఈ బాక్స్లో రెండు క్వీన్లు ఉన్నాయి అని అంటే ఆ క్వీన్ నుంచి ఒక కెమికల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఆ ఆ కెమికల్ని బట్టి అన్ని డ్రోన్స్ కానీ వర్కర్స్ కానీ వాటి మీద డిపెండ్ అవుతూ ఉంటుంది. సో ఒకవేళ రెండు క్వీన్లు ఉన్నాయి అని అంటే వాటికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది ఏ కెమికల్ ఎట్లా అని. సో అవన్నీ కొట్టుకొని చచ్చిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఎలాంటి అయినా కానీ మనం ఒక్కసారి ఇవి కొనుక్కున్నామంటే చాలా సంవత్సరాల వరకు మనకు ఉంటుంది. సో వీటిలో ఉండేవి ఇవి మేము ప్లాస్టిక్తో కూడా ప్రొవైడ్ చేస్తాము. ఒక్క బాక్స్లో మనకి పదివేల హనీ బీస్ వరకు పడతాయండి. ఎంత లేదన్నా కానీ మీకు నాలుగు రేట్ల ఈల్డ్ను పెంచుతూ ఉంటుంది. చాలా పెట్టుబడి కూడా ఏమంతా ఉండదు, ఒక పది ఇరవై వేల వరకు పెట్టుబడి పడుతుంది అండి, అంతే. కానీ ఒకసారి ఇన్స్టాల్ చేసుకోండి, తర్వాత మీకే తెలుస్తుంది ఎంత ప్రాఫిట్ అని. ఈ మధ్యలో ఫార్మర్స్ దీన్ని చాలా వాడండి, మీకైతే ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ లాగా ఉంటుంది. మీ ఇన్కమ్ని పెంచుకోవడానికి చాలా లాభాలు వస్తాయి మీకు ఇది పెట్టుకుంటే.
నా పేరు వైభవ్, నేను ఇనావ్ అగ్రోమెక్ సంస్థ నుంచి వచ్చాను కిసాన్ అగ్రి షోకి. సో బేసిక్గా మా ఈ ప్రోడక్ట్ చూసినట్టయితే మీకు ఈ పర్టికులర్గా చేసింది ఎస్ఆర్టీ విధానం అనమాట. ఎస్ఆర్టీ విధానం ఏంటంటే నారు దుక్కి దున్నకుండా నారు పెట్టకుండా వరి ఇంకా ఇతర పంటలు సాగు చేస్తున్న విధానం అనమాట. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ బెడ్ సిస్టమ్కి సపరేట్గా మేము ఇంకొక ఈ బెడ్ సిస్టమ్ గురించి అని ఈ వెహికల్ తయారు చేయడం జరిగింది. అండ్ అలాగే ఇది చూస్తే కంప్లీట్లీ బ్యాటరీ ఆపరేటెడ్ ఎక్విప్మెంట్. ఇది ఈ బ్యాటరీ ఆపరేటెడ్ ఎక్విప్మెంట్ దేని దేనికి వాడచ్చు అంటే మీకు కంప్లీట్ దుక్కి నేలల్లో ఎనీ పంట, ఎటువంటి పంట అయినా కూడా మీకు మల్టీ యూటిలిటీగా వాడుకోవచ్చు. మీరు చూస్తే ఇక్కడ విత్తనాలు వేసుకునేది ఉంది, అట్లాగే ఇక్కడ ట్రెంచ్ మేకర్ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు ట్రెంచ్ మేకర్ ఉంది దీనికి. అండ్ దీనికి ఇవే కాకుండా మల్టిపుల్ యూటిలిటీ అంటే స్ప్రేయింగ్ ఎక్విప్మెంట్ ఉంది దీనికి. అట్లాగే మనకి మల్చింగ్ చేసుకోవడానికి అంటే ఫ్లైల్ మూవర్ అవి వాడుకోవడానికి ఆ ఎక్విప్మెంట్. మీకు ఇంకా ఫర్దర్గా కొన్ని కొంతమంది ఏంటంటే రోటోవేటర్ వాడాలనుకుంటారు, వాళ్ళకి రోటోవేటర్ కూడా ఇంట్లో మనం ఫిట్ చేసుకోవచ్చు. అండ్ కంప్లీట్లీ బ్యాటరీ ఆపరేటెడ్ ఇది. మీరు మీకు ఇందులో ఫర్దర్గా ఏంటంటే మీకు త్రీ అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే మీకు ఫోర్ టు ట్వెల్వ్ అవర్స్ అనేది దీని వర్కింగ్ రేంజ్ ఉంటుంది. అంటే మీకు లోడ్ని బట్టి ఇప్పుడు రోటోవేటర్ అట్లాంటివి వేసుకుంటే ఫోర్ అవర్స్ పడుతుంది, లేకపోతే మీకు స్ప్రేయింగ్ అట్లాంటివి అయితే ట్వెల్వ్ అవర్స్ దాకా దీని వర్కింగ్ రేంజ్ ఉంటుంది. అండ్ మీకు దీని ప్రైజింగ్ వచ్చేసి two lakh eighty nine thousand. And మీకు ఇంకొకటి దీంట్లో ఇంకొక మోడల్ ఉంది, అక్కడ వెనక పెట్టడం జరిగింది, అది అది two lakh sixty five thousand దాని ప్రైజింగ్ వస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ సార్, ఇది two lakh sixty five thousand దీని ప్రైజింగ్ ఉంటుంది. దీనికి దానికి తేడా ఏంటంటే దీని దీని ఫిక్స్ విడ్త్ ఉంటుంది, అది త్రీ ఫీట్ విడ్త్ ఉంటుంది దీనికి, అదేమో అడ్జస్టబుల్ విడ్త్ ఉంటుంది ఆ వెహికల్. అండ్ దీనికి డిఫరెంట్ అటాచ్మెంట్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇందులో దీనికి ఒక ట్రాలీ ఉంది, ట్రాలీ ఉంది దీంట్లో థర్టీ టూ థౌజండ్ దీని ప్రైజింగ్ ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ ఫ్లైల్ మూవర్ ఉంది, ఇది త్రీ ఫీట్ టూ ఫీట్ వర్షన్స్లో కూడా ఉంటుంది.
ఏం పని చేస్తుంది?
ఇది ఫ్లైల్ మూవర్ వచ్చేసి మనకి గడ్డిని కంప్లీట్గా మల్చ్ కింద మారుస్తుంది అనమాట. ఇది రోటోవేటర్, గడ్డిని పల్వరైజ్ చేసుకునేది ఇది. అండ్ ఫర్దర్గా ఇది వచ్చేసి ఎర్త్ ఆగర్ అటాచ్మెంట్. ఇది ఈ ఎర్త్ ఆగర్ ఏంటంటే మనకి దగ్గర దగ్గర నాలుగు వందల నుంచి ఐదు వందల గుంటలు చేసుకోవచ్చు దీంతో. అండ్ ఫర్దర్గా దీనికి స్ప్రేయర్ అటాచ్మెంట్స్ కూడా ఫిట్ చేసుకోవచ్చు, బూమ్ స్ప్రేయర్స్ అవి కూడా ఉంటాయి దీనికి. అండ్ అక్కడ గొర్రు గుంటక అనేది దీనికి కల్టివేటర్ సెట్ కూడా ఇస్తున్నాం దీంతో పాటు.